హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను మా ఇంట్లో పెసర దోశలు వేస్తున్నాను. అసలు సూపర్ టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఇక్కడైతే నేను ఒక బౌలెడైతే పెసరపప్పు తీసుకున్నా, పొట్టుపప్పే తీసుకున్నాను. ఒక చిన్న బౌలెడేమో రైస్ తీసుకున్నా. ఇవి రేషన్ రైస్, కొంచెం రైస్ వేసి చేసుకుంటే బాగుంటుందని ఈ రెండింటిని ఒక వన్ అవర్ అయితే నానబెట్టేసుకుందాం. వన్ అవర్ టూ అవర్స్ నానబెట్టేసుకుందాం. ఇవైతే ఎండాకాలం హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఇలా పెసర దోశలు వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది. దానికోసమే నేనైతే పెసర దోశలు వేస్తున్నా. ఒక రెండు సార్లు కడిగి ఒక రెండు ఒక టూ అవర్స్ అయితే నానబెట్టేసుకుందాం. పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, టూ అవర్స్ నానబెట్టిన పెసరపప్పు ఎలా ఉందో. ఇలా పొట్టు పప్పు కొంచెం కొంచెం పొట్టు ఉన్నదైతే ఇలా అనుకొని ఇలా వాటర్ పోసుకొని తీసేసుకోవచ్చు. మరీ పొట్టు మొత్తం తీసేయాల్సిన అవసరం లేదు, పైన పైన పొట్టు తీసేసుకోండి. నేనైతే ఇలా తీసేసుకున్నా. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాం. మిక్సీ జార్ తీసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకుంటున్నా, కట్ చేసి వేసుకుంటున్నా. ఫస్ట్ పచ్చిమిర్చి మిక్సీలో పచ్చిమిర్చి కొంచెం అల్లం వేసుకున్నా. ఇలా అల్లం ముక్కల్లాగా చేసుకొని మిక్సీ పట్టుకుంటే మంచిగా మెదుగుతుంది. ఇప్పుడు ఈ అల్లాన్ని పచ్చిమిర్చిని ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, ఇప్పుడు పెసరపప్పు వేసుకుంటే మంచిగా మెదుగుతుంది. ఇందులోకి ఇప్పుడు పెసరపప్పు వేసుకుందాం. ఇలా పొట్టు పప్పుతో వేసు చేసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి, అందుకే చలవ చేస్తుంది, హెల్త్కి మంచిది అని చెప్పి నేనైతే ఇలా పొట్టుతోటే చేసుకుంటున్నా. మిక్సీ పట్టేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇలా చిక్కగా ఎలా వచ్చింది, మంచి మెత్తగా చిక్కగా బాగా వచ్చింది పిండి అయితే. నేనైతే ఇప్పుడు రెండో వాయి కూడా వేసుకుంటున్నా. ఒక వాయి అయిపోయింది, రెండో వాయి వేసుకుంటున్నా. రెండో వాయిలోకి అయితే పెసరపప్పు వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నా, టేస్ట్ బాగుంటుంది కదా అందుకోసం. దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. రెండు వాయిలు చూడండి ఎంత వచ్చింది పిండి.
మిక్సీ పట్టుకోవడం అయిపోయింది కదా, దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకొని దోశలు వేసేసుకోవడమే. ఈజీ ప్రాసెస్ అండి, పెద్ద రిస్క్ అవసరం లేదు. ఈ టిఫిన్ అయితే వన్ అవర్లో నానబెట్టుకొని, హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని అని చేసుకోవచ్చు. పిండి అనేది ఇలా ఉంచుకోండి, మరీ లూజు కాకుండా మరీ గట్టి కాకుండా పిండి ఇలా ఉంచుకుంటే పెసరట్లు అయితే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, పెంక పెట్టేసుకొని దోశలు పోసేసుకోవడమే. ఇలా ఇలా పెసరట్లు వేసుకోవడమే. ఈజీ ప్రాసెస్లో హెల్త్కి ఎంతో మంచిదైన పెసర దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నా, తిప్పేసుకోవడమే. టేస్టీ టేస్టీ పెసర దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఒక ఎన్ని దోశలైనా వేసేసుకోవచ్చు. ఇలా ఇలా వేసి చేస్తే పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, చాలా చాలా బాగుంటాయి. ఇట్లా హెల్త్కి మంచిది. ఇలా ఎన్ని దోశలైనా వేసుకోవచ్చు, ఎన్నైనా చేసేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్లో టేస్టీకి టేస్ట్, హెల్త్కి మంచిది, ఈజీ ప్రాసెస్. ఇలా వేసేసుకోవడమే. టోటల్గా దోశలు అయితే రెడీ అయిపోయినాయి. హ్యాపీగా తినేసాం. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఈరోజైతే మేము ఇలా మా పెసరట్లు దోశలు వేసుకుని అయితే మా టిఫిన్ ఇలా చేసుకొని తిన్నాం. హెల్త్కి చాలా మంచిదని చెప్పి మంచిగా టేస్ట్ కూడా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేనైతే పెసర దోశలు ఇలా వేసాను. మీరు ఎలా వేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇలా దోశలు వేసేసుకొని నేనైతే పెసరపప్పు బీరకాయ కర్రీతో తినేసాం ఇలా. ఓకేనా, బాయ్ అండి.